మా ఎకరానికి మూడు లీటర్ల చొప్పున వదిలాము నెమ్జాపు. టన్నేజ్ ఎక్కువ వచ్చింది, ఆదాయం ఎక్కువ వచ్చింది. నాలుగు ఎకర నలభై సెంట్లకు ఒక ఇరవై వేలు కూడా పెట్టలేదు ఇప్పటికి. మరి ఈ రోజు ఎట్టుందో చూడు తోట. చెట్టుకు మన నెమ్జాప్ అనేది ఊరికే కరివేపాకు వదలంగా లాస్ట్లో కడిగిపోసిన నీళ్లు వేసాం అంతే. మన ప్రభుత్వం గవర్నమెంట్లు ఇన్ని రకాలుగా వస్తున్నాయి కదా, ఎప్పుడే కానీ ఇది తీసుకో, ఇది సొమ్ము, ఇది గవర్నమెంట్కు అనుసంధానించండి, ఇది చేయండి, రైతు నష్టపోకుండా మేముండం సపోర్ట్ అని ఇంతవరకు వచ్చింది కూడా లేదు మాకు తెలిసినంతవరకు. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి వస్తాడు, ఒక వ్యవసాయ శాఖ మంత్రి వస్తాడు, కనీసం ఒక్కసారి కూడా కన్నెత్తి చూసేది లేదు. పద్దెనిమిదో తారీఖు వడగళ్ళ మనం గట్టి ఏడెనిమిది కిలో పది కిలోలు బండలు పడ్డాయి, ఐస్ గడ్డలు. కానీ ఏం జరుగుతుంది ఏందని అందుబాటులో ఉండే జిల్లా కలెక్టర్ కూడా వచ్చి చూసింది లేదు.
నమస్కారం అండి. ఈరోజు మనం రామకృష్ణారెడ్డి గారి కరివేపాకు తోటలో ఉన్నాము. ఆ రైతు రామకృష్ణారెడ్డి గారు రైతు పక్కనే ఉన్నారు. ఆయన మన నీమ్ జాబ్ గురించి, గ్రోత్ ప్రమోటర్ గురించి అన్న అనుభవాలు, ఆయన వాడిన విధానాలు అన్ని తెలుపుతారు. చూద్దామండి.
నమస్కారం అండి, మాది అనంతపురం జిల్లా తాటిపత్రి మండలం ఎర్రగుంటపల్లి గ్రామం. నా పేరు టంగుటూరి రామకృష్ణారెడ్డి. నాలుగు సంవత్సరాల నుంచి నేను నెమ్జాప్ అనే మందు ప్రతి పంట కూడా వాడుతూ వస్తున్నాము. ఈ మధ్య రీసెంట్గా మొన్న క్రాప్ అయిన వెంటనే దీనికి కూడా మా ఎకరానికి మూడు లీటర్ల చొప్పున వదిలాము నెమ్జాపు. ఈ ఇప్పుడు ఈ విధంగా వచ్చింది క్రాపు. మాకైతే ఈ ప్రొడక్షను ఇది వాడిన తర్వాత ఎక్కువ శాతం వచ్చింది, టన్నేజ్ ఎక్కువ వచ్చింది, ఆదాయం ఎక్కువ వచ్చింది. మేమే కాకుండా మాతో పాటు ఉన్న రైతులు కూడా వాడారు. ఇదే కాకుండా వివిధ రకాల మన జామ, ముఖ్యంగా ఆరెంజ్, బత్తాయి తోటలు ఇవన్నీ కూడా వాడిచ్చాము. వాళ్ళు కూడా వాడిన తర్వాత రిజల్ట్ బాగుంది అని సంతోషంగా మా ఫీడ్బ్యాక్ తీసుకొని బాగున్నారని చెప్పారు వాళ్ళు కూడా, మాతో పాటు ఉన్న రైతులు కూడా. మాకు ఇది వాడినందువల్ల మాకు సంతోషంగానే ఉంది. గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మేము వాడుతున్నాము. ఇప్పుడు మాకు ఆశాజనకంగానే ఉంది ఇప్పటి వరకు. ఫస్ట్ చూసాము, గల్లా చంద్రశేఖర్ సార్ గారు అప్పట్లోనే మాకు పరిచయం అయ్యి మాకు శాంపుల్స్ కూడా పంపించాడు. ఇది సంతోషంగా దాని మీద ఎక్కువ శాతం పట్టి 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 చేసాము, బాగుంది. నెంబర్ వన్ రిజల్ట్ వచ్చింది మాకు. ఎక్కువ శాతం హార్టికల్చర్ మీదనే ఎక్కువ ఇది ఉంది ఫలితం. మామూలుగా అగ్రికల్చర్ మీద మాకైతే తెలియదు, హార్టికల్చర్ ఉన్నదే ఎక్కువ కనపడింది మాకు కూడా పంట మొత్తం మీద.
అంటే మనకి అగ్రికల్చర్లో మామూలుగా గ్రౌండ్ నెట్
గ్రౌండ్ నట్ మీ ఏరియాలో ఉన్నాయి సార్, అది మాకు వచ్చేసి ఇక్కడే బాగుంది మొత్తం మీద.
అది మనకుందనా ఇక్కడ?
ఫస్ట్ పాయింట్ ఇదే, మాకు కనపడే రిజల్ట్ అంతా ఇదే ఉంది.
ఓకే ఓకే
మాకు బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. మాతో పాటు ఎత్తిపోయిన తోటలు కూడా ఇచ్చాను మళ్ళీ నేను ఈ లోపల మధ్యకాలంలో మాతో పాటు మాది వాడిన తర్వాత ముందు కోతప్పుడు కూడా వాడిన తర్వాత వేరే వాళ్ళ రైతులు కూడా ఇచ్చాము, బాగుంది. అంటే నిద్రపోయే పొలాన్ని కూడా లేపింది ఫస్ట్ పాయింట్. అది మనకు సంతోషం కదా. డబ్బుతో పోల్చుకుంటే రకరకాలుగా వేసి ఎంతో అవుతుంది, ఇది అంత ఏం కాదు మామూలుగానే. అదే రేట్ అయితే పెరిగాయి, కాకపోతే పెరిగినా కూడా మనకు కనపడుతుంది ఇక్కడ.
అన్న ఇప్పుడు కరి అన్న కరివేపాకులో మనం మామూలుగా సరే మనకు గ్రోత్ ఫిట్ నెమ్ నీమ్ జాబ్ని పక్కన పెడితే అంతకుముందు మనం ఏ ఏం మందులు వాడుతున్నాము, ఖర్చుల్లో ఏమన్నా తేడా కానీ తక్కువ ఎక్కువలు కానీ
అవును, మేము మా అంటే పెస్టిసైడ్ ఖర్చులు అంటే సార్ నేను అనేది ఏంటంటే ఖర్చుల్లో ఒకటి మనం పెట్టేదాన్ని బట్టి ఉంటాయి ఖర్చు. ఫస్ట్ పాయింట్, రైతు మేలుకోకపోతే ఇంకా ఎంతైనా ఇంకా చెప్తా అంటారు, పెడతా ఉండాల్సి వస్తుంది.
పెట్ట పెడతా ఉంటా.
ఇప్పుడు నేను సింపుల్గా చెప్పమంటారా, ఇప్పుడు ఈ కోతకు నేను అంతా కలిసి ఇరవై వేలు పెట్టలేదు ఇంకా. ఇది నాలుగు ఎకరాల నలభై సెంట్లు నా పొలం ఉండేది తెలుసా. నాలుగు ఎకరాల నలభై సెంట్లకు ఒక ఇరవై వేలు కూడా పెట్టలేదు ఇప్పటికి. మరి ఈ రోజు ఎట్టుందో చూడు తోట చూడండి.
అది ఆ అనుభవాలు రైతులకు మీ మీలాంటి వాళ్ళు చెప్పాలి మెయిన్ అది.
ఇప్పుడు కోతకు మీరు చూడండి. ఇప్పుడు ఈయనే మాకు పద్దెనిమిది లేచి మాకు కూడా బ్రదరే, రోజు ప్రతిరోజు తోట పని చూసుకుంటాడు. ఈయన చేపించేదంతా ఈయన చేస్తాడు, చేపిస్తాడు.
అందుకే నేను మిమ్మల్ని అడిగింది అందుకేనేనా.
ఈయన కూడా తెలుసు నాకంటే కూడా. నేను ఇచ్చిపోయేవాడినే, వాడక ముందు ఎక్కువ వచ్చేది, ఖచ్చితంగా ఎక్కువ వచ్చేది హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఇది వాడక ముందు మీరు కొన్ని తంటాలు పడి ఉంటారు కదా, పెట్టుబడులు అవి ఇది ఈల్డ్
ఇప్పుడు మేము అట్లా కూడా పెట్టుబడుల కింద మేము లాస్ అయ్యాం సార్, చెప్పేది కూడా మేము పెట్టుబడుల కింద మేము లాస్ అయ్యాము హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అది చూసాము, అదే అనుభవం ఉంది, ఇదే అనుభవం ఉంది. ఆర్గానిక్ లెవెల్లో వచ్చిన తర్వాత కొంచెం అంతో ఇంతో ఈరోజు బాగుంది అనిపించుకొని బాగున్నాం సేపుగా.
ఈల్డ్ కూడా బాగా పెరిగింది.
ఈల్డ్ వచ్చింది మనకు అన్ని విధాలుగా బాగుంది. దాదాపు ముప్పై ఆరు టన్నులు దిగుబడి వచ్చింది. ఇది నాలుగు నలభై సెంట్లు నలభై సెంట్లు ఇది సుట్కారం రోడ్లు ఇవన్నీ బావి ఇవన్నీ బీడు భూమి పోయంగా నాలుగు ఎకరాలు ముప్పై ఆరు టన్నుల చిల్లర వచ్చింది మాకు. అంత టన్నేజ్ వచ్చింది.
టన్నేజ్ ఎంత ఎంత అమ్మింది అప్పుడు?
బా అప్పుడు తక్కువ ఉండేదిలే, అప్పుడు తక్కువ ఉండేది.
అంటే రేట్లు ఒక్కొక్క సీజన్ ఒక్కొక్కటి.
ఇప్పుడు బాగా వచ్చిందిలే. ఇప్పుడు ఇప్పుడు అంటే రేట్లు ఉన్నాయి కాబట్టి వచ్చింది. అప్పుడు నాలుగు రూపాయలు తమ్మినా కూడా చాలా డబ్బు వచ్చింది. మరి మేలు కదా మనకు కూడా. ముప్పై ఆరు టన్నులు మా తోటకు లోపల రాలేదు, మరి మా తోటకు లోపల రాలేదు, ఇప్పుడు వచ్చింది.
అదిలో మీరు డైరెక్ట్ మీకు
మరి వచ్చి తీసుకొచ్చాము, మరి వచ్చింది మాకు కూడా.
మీరు డైరెక్టే మార్కెటింగ్ మీరే కాబట్టి అది కూడా ఇబ్బంది లేదు, మార్కెట్లో కూడా ఇబ్బంది లేదు.
దాంతోపాటు ఇంకోటి ఇదే మందు అనుకోకుండా కూడా మన కోడి పెంట కూడా వదిలేము మీ సైడ్ నుంచి తెచ్చి, అది కూడా దీంతో పాటు అది కూడా సపోర్ట్ చేసింది మళ్ళీ.
అన్న అవి
ఇదే అని కాదు కానీ
సపోర్ట్ అవును కంపల్సరీ
ఈ నిమ్మ చెట్టుకు మన నెమ్జాప్ అనేది ఊరికే కరివేపాకు వదలంగా లాస్ట్లో కడిగి పోసిన నీళ్ళు వేసాం అంతే. కడిగి వింటాం కదా డ్రమ్ములో, లాస్ట్లో చివరిలో ఉండే కడిగి పోసిన నీళ్ళు పోసాం అంతే. దీనికి ఈ దీని వయసు నాలుగు సంవత్సరాలు పైబడింది అంతే, ఈ పెద్ద వయసు కాదు. దీని దాదాపు ఆల్మోస్ట్ మాకు సంవత్సరం మాకే కాకుండా మాకు మా కూలీలకు అందరికీ నిమ్మకాయలు చూపుతుంది. మూడు వందల అరవై రోజులు నిమ్మకాయలు చూపిస్తానే ఉంది ఇది. దీనికి ఏమి మళ్ళీ ఏమి శ్రద్ధగా వేయము. దీనికి కొట్టినప్పుడు దానికి కొడతాము. కడిగి పోసిన డ్రమ్ములో మనం ఇడవ ఆయిల్ అందు అదే దీనికి జీవనం.
దానికంటే అవును ప్రత్యేకించి ఆహారం ఏ లేదు, ప్రత్యేకించి పోషణ లేదు,
కానీ చెట్టు చూడు ఇంకా ఉంది, ఎంత భారీ. నాలుగు సంవత్సరాల చెట్టు అంటే ఎవరన్నా నమ్ముతారా చెప్పండి? ఇంకా ఇది వాటర్ పెట్టి వేయలేదు. వాటర్ వాటర్ గిన్న కింద పంపించింటే ఇప్పుడు రేపు లేబర్ వస్తున్నారు తొగేకి, అందుకని స్టాప్ చేసాం.
నీళ్ళు
ఇదే గిన వాటర్ పెట్టింటే ఇది ఇంతకంటే ఇంకా షైనింగ్గా ఉంటుంది ఆకు.
ఇంకంత మొక్క ఉండు.
ఇది కింద కొమ్మలు కిందికి పోయాయా, దీన్ని కట్ చేయాలని మేము ఉన్నాము. కట్ చేయాలంటే ఇది అవకాశం ఇవ్వడం లే మాకు. కిందికి కట్ చేస్తే పైకి పోతుంది కదా, ఇది ఇది ఇక్కడ దారిలో అడ్డం వస్తుంది కొమ్మ.
అవును అవును దారి దారి
దీన్ని కూడా కట్ చేద్దాం అనుకుంటే అవకాశం ఇవ్వడం లేదు, మాకు ఛాన్స్ ఇవ్వడం లేదు. కాపు వస్తాను ఇప్పుడు చూడు, కాయిందే పై పీ పీకే కాయలు ఉన్నాయి లోపల, మరీ పిందే వచ్చింది, ఇదో పిందే వచ్చింది, మరి ఇప్పుడు పూతలు వస్తున్నాయి చూడండి.
మొత్తం అన్ని కొమ్మలు అన్ని
దీనికి ఏమీ చేయలే, దీనికి ప్రత్యేకంగా శ్రద్ధ ఏమి తీసుకోలే, మరి పూతలు ఉన్నాయి చూడు.
అన్ని కొమ్మలకే ఉన్నాయి.
ఇప్పుడు ఎప్పుడు కట్ చేయాలి దీన్ని? ఇంకా ఇప్పుడు దళారీ వ్యవస్థ అంటే ఇప్పుడు కొన్ని కొన్ని పంటలు కొన్ని రకాల పంటలు అమ్ముకోవాలి అంటే ఖచ్చితంగా దళారీ చేతుల్లోకి పోవాల్సిందే. ఇప్పుడు కరివేపాకు ఉంది ఎగ్జాంపుల్, ఇదే కరివేపాకుదే. ఇప్పుడు మనం సొంతంగా ఏదో స్టాక్ పెట్టుకొని అమ్ముకునేది కాదు. ఖచ్చితంగా మార్కెట్కి, మద్రాస్ మార్కెట్కైనా, హైదరాబాద్ మార్కెట్, బెంగళూరు అయినా, బాంబే అయినా, కోయంబత్తూర్ అయినా ప్రతిసారి పోవాల్సిందే. వాళ్ళ చేతుల్లో కటింగ్ అయిన తర్వాత వాళ్ళదే. ఇంకా వాళ్ళ దగ్గర పోకతల్లి కూడా వందే అనుకోవడం మంది కాదు, అది మన చేతుల్లో ఉండదు కదా. అప్పుడు ఏం చేయాలా, వాళ్ళ దగ్గర దళారీ వ్యవస్థను అరికట్టాలంటే ఈ కరివేపాకు బిజినెస్ మాత్రం చేత కావాలి. అంటే పచ్చి సరుకులకు మాత్రం, అదే వడ్డీ సరుకుల్లో మన ఇష్టం అది. ఇప్పుడు కావాలంటే ఒక నెల రోజులకు అమ్ముకోవచ్చు, రెండు నెలలకు అమ్ముకోవచ్చు. ఆరు ఇప్పుడు పత్తి ఉంది, పత్తి మాదింది, ఒక ఆరు ఎకరాలు వేసాము, ఇంటి దగ్గర స్టాక్ పెట్టాము, ఇంకో సంవత్సరం ఏం కాదు అది. కానీ ఇది అట్లా కాదు కదా, ఇప్పుడు కొంచెం ఇబ్బందులు జరుగుతున్నాయి దీనివల్ల.
అవును, పచ్చి
ఇప్పుడు ఎవరినో ఒకరిని ఆశ్రయించాల్సిన దళారిని, ఆ దళారి ఆ బత్తాయి కానీ ఏదైనా అన్న పచ్చి సరు బత్తాయి కంటే ఇది కేవలం ఆకుకూరకు సంబంధించిందే కాదు.
బత్తాయి కానీ జామ కానీ ఇట్లాంటివన్నీ
ఇప్పుడు పడేస్తే పడిపోతుంది కాదు. బత్తాయి అయినా రెండు మూడు రోజులు నాలుగు రోజులైనా కనీసం దాన్ని చూడగలుగుతాం పండునన్నా. ఇది తెల్లారితే కొత్తిమీర కట్ట పక్కన వేసినట్టే అయిపోతుంది. అలాంటప్పుడు ఆశ్రయించాల్సిందే కదా. ఇప్పుడు నేను కరివేపాకు బిజినెస్ చేస్తున్నాను, దానివల్ల చూశాను, పద్దెనిమిది సంవత్సరాలు పైబడింది రెండు వేల నాలుగు ఎండింగ్ నుంచి ఇప్పటికి చూస్తున్నాను.
తప్పు.
కానీ దళారీ వ్యవస్థ ఉంటే మాత్రం ఖచ్చితంగా నష్టమే జరుగుతుంది రైతుకు. అది లేకుండా ప్లాన్ చేయడానికి మా గవ మీ మన ప్రభుత్వం గవర్నమెంట్లు ఇన్ని రకాలుగా వస్తున్నాయి కదా, ఎప్పుడే కానీ ఈ రకంగా ఇట్లా చేస్తే బాగుంటుందని ప్రభుత్వాలు, వ్యవసాయ శాఖ మంత్రులు కానీ, వాళ్ళ ఉండే ఐఏఎస్ కలెక్టర్లు కానీ దీని మీద ఆలోచించే వాళ్ళు మాత్రం ఏ ఒక్కరు లేరన్న ఇప్పటి వరకు. ఎందుకనంటే ఇది తీసుకో, ఇది సొమ్ము, ఇది గవర్నమెంట్కు అనుసంధానించండి, ఇది చేయండి, రైతు నష్టపోకుండా మేముండం సపోర్ట్ అని ఇంతవరకు వచ్చింది కూడా లేదు మాకు తెలిసినంత వరకు. ఎంతసేపు దళారి చేతిలోకి పోవాల్సిందే, దళారి ఇచ్చిందే తీసుకో, కాలిపోయిందంటే కాలిపోయింది, పుచ్చిపోయిందంటే పుచ్చిపోయింది, పాడైందంటే పాడైంది, ఏం చేయాలి? మగ్గిపోయిందంటే మగ్గిపోయింది, వాడు ఇయ్యలేదంటే ఇయ్యలేదు, వీనికి ఇచ్చినా కూడా వాడు ఇవ్వలేదు, ఆడ అమ్మేవాడు ఇయ్యలేదు అంటే ఇయ్యలేదు.
ఎవరు ఎక్కడ బ్రేక్ అయినా రైతుకే,
అరే అన్నీ రైతుకే దెబ్బ మాత్రం రైతుదే.
లాస్ట్ నష్టం కలిగించేది రైతుకే.
లాస్ట్ రైతు రైతు అన్న ఒక్కడే చెప్తానన్న, ప్రతి ఒక్కడు రైతుతో బతకాల్సిందే. రైతు లేనిది ఏమీ లేదు, ఊరివే ఎవడు బతకలేరు.
ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఏంటంటే తిని
అంత టెక్నాలజీ, అంత అటు ఆదాయం కోసం చూసుకుంటారు, రైతుల గురించి పట్టించుకునేవాళ్ళు లేడు. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి వస్తాడు, ఒక వ్యవసాయ శాఖ మంత్రి వస్తాడు, కనీసం ఒక్కసారి కూడా కన్నెత్తి చూసేది లేదు. ఏం జరుగుతుంది ఏందని. ఇప్పుడు మన సునామీ వచ్చి పద్దెనిమిదో తారీఖు వడగళ్ళ మనం గట్టి ఏడెనిమిది కిలో పది కిలోలు బండలు పడ్డాయి, ఐస్ గడ్డలు. కానీ ఏం జరుగుతుంది ఏందని ఒక్కడు కూడా పాప కలెక్టర్ కూడా కనీసం విత్ ఇన్ అందుబాటులో ఉండే జిల్లా కలెక్టర్ కూడా వచ్చి చూసిన లేదు. ఏ ఎంఆర్ఓకో, ఏ హార్టికల్చర్ ఆఫీస్కో, ఏ ఏఓలకు చెప్పి నష్టపరిహారం చూడండి, ఏం పోయిందో ఎవడికి ఏం పోయిందో ఒకసారి చూడండి పరిశీలన. దాంట్లో ఏమొస్తుందో ఎప్పుడు వస్తుందో ఏం తెలియదు. ఏం చేయాలో చెప్పు. అది వచ్చినాడు వచ్చినట్లు, తిన్నోడు తిన్నంత, రాసినోడు రాసినంత, ఏంది వచ్చేది చెప్పు. ఇప్పుడు మనమైతే ఒకటే చెప్తున్నాం, దళారీ వ్యవస్థ అనేది సాధ్యం కావడానికి గవర్నమెంట్ నుంచే ఫస్ట్ స్ట్రిక్ట్గా వస్తే ఎవడు ఏం చేయలేరు. గవర్నమెంట్ నూటల్లో ఉన్నప్పుడు మనం ఏం చేయలేము. ఇప్పుడు ఈరోజు మీ మందును కూడా పేరు పెట్టే స్థాయికి లేము, ఎందుకంటే ఈ మందు కూడా బాగా పనిచేసింది. దాన్ని సరైన టైంలో వాడుకుంటే బాగా పనిచేస్తుంది, నిద్రపోతే పనిచేయదు ఇది.
ఎందుకంటే వదిలేసి ఊరుకుంటే పనిచేయదు, దానికి నెమ్ము కావాలి.
అవును,
దానికి కూడా ఏ భూమికి ఎంత నెమ్ము కావాలో మనం గమనిస్తూ ఉండాలి. అవన్నీ ఇప్పుడు ఆ తిమ్మంపల్లి అయినా నీళ్లు పెట్టేసి వదిలేశాడు, అది ఎత్తిపోయింది నాకు తెలుసు.
అది ఆ సాయిల్ ఫస్ట్ మనకు తెలియాలి.
మేము ఏంటంటే సార్, మేము చేయగలిగింది ఏంటంటే మా చేతనైన వరకు రైతులకు సపోర్ట్ చేస్తానే పోతున్నాము. ఇప్పుడు మన నేను ఒక రైతునే, రైతు కుటుంబం నుంచి వచ్చిన వా నాతో పాటు ఉన్న రైతులందరూ కూడా ఈరోజు మనం ఏం చెప్తే వాళ్ళు అది వేసుకొని పంట పండించుకొని బాగుండాం అనే స్థాయికి తెచ్చుకుంటాను. ఒక్కొక్కటి ఒక్కొక్క రైతు వాళ్ళు బాగుండారు, మనం బాగున్నాము, మనకు అంతే చాలు.